హలో, నేను cs rao. అమెరికా అధ్యక్షుడు trump మారబోతూ ఉన్నాడు. trump స్థానంలో ఇప్పుడు jd vance ఉపాధ్యక్షుడు అమెరికా బాధ్యతలను చేపట్టబోతున్నారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. దానికి కారణం లేకపోలేదు. ఈ మధ్యకాలంలో trump ఆరోగ్యం బాగాలేదు అనేటువంటి న్యూస్ తరచూ వస్తూ ఉంది. రీసెంట్గా పాల్గొన్నటువంటి సమావేశంలో కూడా ఆయన చేతి మీద ఒక మచ్చ లాంటిది కనిపించింది. అదే ఆయన అనారోగ్యానికి కారణము అనేది కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా రాజ్యాంగం ప్రకారం ఏం జరుగుతుంది అనేది కనుక మనం చూస్తే, యాక్చువల్గా అమెరికా అధ్యక్షుడిని రీకాల్ చేసేటువంటి సిస్టమ్ అమెరికా రాజ్యాంగంలో లేదు అని చెప్పి రాజ్యాంగ నిపుణులు చెప్తూ ఉన్నారు. మరి ఎలా తొలగిపోతారు అని అంటే, స్వచ్ఛందంగా అన్ఫిట్ అనేటువంటి యాంగిల్లో కనుక అయితే తొలగించవచ్చు. ఆయనకై ఆయన స్వచ్ఛందంగా అధ్యక్ష బాధ్యతల నుంచి తొలగి ఉపాధ్యక్షుడిని అధ్యక్షుడిని చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తుంది. అమెరికా రాజ్యాంగంలోని ఇరవై ఐదవ అధికరణం కింద ఇది సాధ్యము అని చెప్పి అంటున్నారు. రీకాల్ సిస్టమ్ అనేది ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి గవర్నర్లు అలాగే రాష్ట్ర ప్రతినిధులకు మాత్రమే ఉంటుంది అని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. ఇది యాక్చువల్గా నేను ఎక్స్లకు వెళ్ళి గ్రోక్ని అడిగాను, అది కూడా అదే చెప్తుంది. అమెరికా అధ్యక్షుని రీకాల్ చేసేటువంటి అవకాశం లేదు రాజ్యాంగంలో, కేవలం రాష్ట్రాలకు సంబంధించిన గవర్నర్లు అలాగే అక్కడ ఉన్నటువంటి రాష్ట్రాల ప్రతినిధులు అందరూ కలిసి అప్పుడు మళ్ళీ ఎన్నికయ్యి చేస్తే తప్ప, మొత్తం ప్రక్రియను మార్చితే తప్ప సాధ్యం కాదు అని చెప్పి అంటున్నారు. సో అదంతా కూడా ఎక్కడ కూడా సక్సెస్ కాలేదు ఇప్పటి వరకు అమెరికా చరిత్రలో. కాబట్టి అధ్యక్షుని రీకాల్ చేసేటువంటి ప్రసక్తే ఉండదు. కాకపోతే ఆయనకై ఆయన స్వచ్ఛందంగా వైదొలుగుతున్నాను, అన్ఫిట్ అనేటువంటి కోణంలో కనుక వైదొలిగితే ఇమీడియట్గా jd vance ఇప్పుడు ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయన అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం ఉంది. అసలు ఈ చర్చ అంతా ఎందుకు వస్తుంది ఇప్పుడు అని అంటే, jd vance తాజాగా కాబోయేటువంటి అధ్యక్షుడిని నేనే, ఒకవేళ trump దిగిపోతే trump తర్వాత నేనే అనేటువంటి ఒక ప్రకటన ఆయన చేశారు. గతంలో కూడా jd vance ఈ యాంగిల్లో చేశారు. అమెరికా అధ్యక్షుడు trump కూడా తన రాజకీయ వారసుడు jd vance అని చెప్పి కూడా చెప్పారు. ఎందుకు చెప్పారు, ఏ సందర్భంలో చెప్పారు అంటే, అమెరికా రాజ్యాంగం ప్రకారం టూ టర్మ్స్ మాత్రమే అధ్యక్షుడిగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం ఉంది. కానీ trump ఏమంటున్నారంటే, నేను మళ్ళీ అధ్యక్ష ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పేసి ఒకనొక సందర్భంలో అన్నారు. ఆ సమయంలో ఎలా మూడోసారి ఆయన అధ్యక్షుడిగా ఎన్నికల్లో నిలబడతారు అనే దాని మీద చర్చ జరిగినప్పుడు ఆయన jd vance, ఉపాధ్యక్షుడు ఉన్న jd vance కనుక అధ్యక్షుడిని చేసి అప్పుడు మళ్ళీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు అనేది ఏదో చిన్న క్లాజ్ అమెరికా రాజ్యాంగంలో ఉంది. ఆ క్లాజ్ ప్రకారం ఆయన మూడోసారి పోటీ చేయొచ్చు అనేది కూడా అప్పట్లో వినిపించింది. కాబట్టి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు trump అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. ఆయన మైండ్ బ్యాలెన్స్ తప్పింది, ఆయన శారీరక పరిస్థితి కూడా బాగాలేదు అనేటువంటిది వినిపిస్తూ ఉంది. ఇది గాసిప్పా లేదంటే నిజంగానా అని అంటే దీన్ని ధృవీకరించలేని పరిస్థితిలో ఉన్నారు. బట్ jd vance మాత్రం trump తర్వాత నేనే అధ్యక్షుడిని అని చెప్తూ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో trump చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆయన చుట్టూ ఉండేటువంటి లీడర్స్ కూడా యంగ్స్టర్స్, వాళ్ళు కూడా trump తోటి పోటీ పడలేకపోతున్నారు. అందరికంటే లేటుగా నిద్రించేది trump, అందరికంటే ముందుగా విధుల్లోకి హాజరయ్యేది, విధుల్లో జాయిన్ అయ్యేది కూడా ఆయనేను. కాబట్టి ఆయన పర్ఫెక్ట్గా ఉన్నారు, ఆయన యాక్టివ్గా ఉన్నారు అని చెప్పి jd vance చెప్తూ ఉన్నారు. అసలు ఇంత చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో jd vance కూడా నేనే అధ్యక్షుడిని trump తర్వాత అని చెప్పి చెప్తున్నారంటే బహుశా రాజ్యాంగం ప్రకారం ఒకవేళ trump కనుక పక్కకు దూలితే తానే అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పొచ్చు. అమెరికా పౌరుల్లో కూడా జేడీ వాన్సే trump తర్వాత అనేది కూడా వినిపిస్తుంది. యాక్చువల్గా trump తీసుకున్నటువంటి నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, అలాగే దేశీయంగా కూడా. అమెరికాలో ఆ దేశ పౌరులు కూడా trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా విసిగిపోతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అవుతుంది, ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది. ఫెడరల్ బ్యాంకు ఎంత వడ్డీ రేట్లను తగ్గించినప్పటికీ కూడా అది కంట్రోల్ కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ నిరుద్యోగం పెరిగిపోతుంది. అసలు అమెరికా అధ్యక్షుడు trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అమెరికా పౌరులకే నచ్చట్లేదు. అందుకే వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఇటీవల కాలంలో trump ని వ్యతిరేకించారు. trump మీద సర్వేలు చేస్తే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సంవత్సరం లోపలే ఆయన దాదాపుగా గతంలో ఏ ప్రెసిడెంట్ కూడా కోల్పోనంత మద్దతుని కోల్పోయాడని చెప్పి ఆ సర్వేల్లో తేలింది. అందుకే ఆయన్ని అసలు రీకాల్ చేసే సిస్టమ్ ఉంటే కనుక రీకాల్ చేస్తే బెటర్ అనేటువంటి ఒక ఒపీనియన్కి అక్కడ ఉండేటువంటి పౌరులే వచ్చారు. ఇక విదేశస్తులు ఎవరైతే అక్కడ అమెరికాలో నివసిస్తున్నారో వాళ్ళైతే బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. ఏ రోజు ఏమవుతుందో తెలియనట్టు పరిస్థితి. ఈవెన్ గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా శాశ్వత పౌరులు కాదు అనేటువంటి విషయాన్ని ఉపాధ్యక్షుడు jd vance చెప్తున్నారు, అమెరికా అధ్యక్షుడు trump కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఐదు కోట్ల యాభై లక్షల మందికి సంబంధించినటువంటి వీసాలని రివ్యూ చేయమంటున్నారు trump. రివ్యూ చేసి వాళ్ళ యొక్క నేపథ్యం ఏంటి, వాళ్ళు అమెరికాలో ఉన్నటువంటి కాలంలో ఏం చేశారు, ఎలా వ్యవహరించారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వీటన్నిటిని స్క్రూటినీ చేసిన తర్వాత వీసాను రద్దు చేసి వాళ్ళ దేశానికి పంపించేసేయండి ఒకవేళ నెగిటివ్ ఆస్పెక్ట్లో కనుక ఉంటే అనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. స్టూడెంట్స్ వెళ్ళట్లేదు, యూనివర్సిటీలు ఖాళీగా ఉన్నాయి అమెరికాలో. యూనివర్సిటీలో అడ్మిషన్స్ లేక యూనివర్సిటీలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నట్టు పరిస్థితి. అసలు విద్యా వ్యవస్థని ప్రభుత్వం నుంచి, ఫెడరల్ వ్యవస్థ నుంచి పక్క తప్పించేశాడు trump. విద్యా వ్యవస్థ అనేది స్వతంత్రంగా స్వయం ప్రతిపత్తితోటి నిర్వహించాలి, అంతే తప్ప ప్రభుత్వం మీద భారం పడకూడదు అని చెప్పి డోజును పెట్టారు. అక్కడ ఉన్నటువంటి ఫెడరల్ ఉద్యోగుల్ని తొలగించేశారు. దాంతోపాటు వరల్డ్ బ్యాంక్ని, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ని వీటన్నిటిని నెగ్లెక్ట్ చేశారు. వాటన్నింటి నుంచి దూరంగా అమెరికాని ఉంచాడు. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎవరికి ఆల్మోస్ట్ అమెరికాలో ఉండే మెజారిటీ పీపుల్కి నచ్చట్లేదు. దాంతో ట్రంప్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆయన దా ఆయన ఆరోగ్యం కూడా బాగాలేదు అనేటువంటిది అమెరికాలో ఉండే కొన్ని పత్రికల్లోనే వస్తూ ఉంది. ఒకవేళ ఆయన కనుక అన్ఫిట్ అయితే, అన్ఫిట్ కింద హెల్త్ బాగలేకపోతే ఇమీడియట్గా డెసిషన్స్ తీసుకుంటే కనుక అధ్యక్ష పదవి నుంచి దిగిపోవడానికి అప్పుడు jd vance అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఆంధ్ర అల్లుడు అమెరికాకి అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే jd vance చేసుకుంది విశాఖకు సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి మహిళని కాబట్టి ఆంధ్ర అల్లుడు అమెరికా అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం ఉంది trump దిగిపోతే. ట్రంప్ని అర్ధాంతరంగా దించేసినా కానీ జేడీ వాన్సే అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం ఉంది. సో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు, అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితులు, trump యొక్క ఆరోగ్యం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని trump అర్ధాంతరంగానే దిగిపోయేటువంటి అవకాశం ఉంది హెల్త్ కోణంలో. అప్పుడు jd vance America అధ్యక్షుడు అయ్యే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం అయితే, ఒకవేళ trump దిగిపోకపోయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి జరిగేటువంటి జరిగేటువంటి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో jd vance రిపబ్లికన్ పార్టీ నుంచి అధ్యక్షుడిగా పోటీలో ఉండే అవకాశం ఉంది. అప్పుడైనా సరే jd vance గెలిచే అవకాశం ఉందని చెప్పి ఇప్పటి నుంచే అంచనాలు పెరుగుతూ ఉన్నాయి. మరి trump దిగిపోతాడా? దిగిపోయే అవకాశం ఉందా? మధ్యలోనే దిగిపోయి జేడీ వాన్స్ని అధ్యక్షుని చేసే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.